అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. కాంగ్రెస్ తన హిందూ వ్యతిరేక స్వభావాన్ని పదే పదే ప్రదర్శిస్తూ ఉంది. తాజాగా telangana Congress ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుతూ చేసి వేసినటువంటి ఒక పోస్టరు హిందువులలో ఆగ్రహం పెల్లుపుకోవడానికి కారణమైంది. ఆ పోస్టర్లో ఆయన ఆవు బొమ్మని, అందులో ఒక మసీదు బొమ్మని వేసి బక్రీద్ శుభాకాంక్షలు చెప్పడం హిందువుల మనోభావాలని దెబ్బతీసేందుకు ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి ప్రయత్నంగా కనిపిస్తూ ఉంది. పోస్టర్లో Telangana సీఎం రేవంత్ రెడ్డి, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక వాద్రా, ఖర్గేతో పాటుగా పలువురు నేతల చిత్రాలు కూడా ఉన్నాయి. పోస్టర్ ముందు భాగంలో మసీదు చిత్రంతో ఆవు ఉంటుంది. ఇది అంత తేలిగ్గా కొట్టిపారేయాల్సిన అంశం ఏం కాదు. బక్రీద్ సందర్భంగా ముస్లిములు ఆవులను చంపి తింటూ ఉంటారు. దీనిపైన హిందువులు సహజంగానే ఆగ్రహ ఆందోళనలు వ్యక్తం చేస్తూ ఉంటారు. కానీ అనేక చోట్ల హిందువుల అభ్యంతరాలతో, ఆల్రెడీ ప్రభుత్వం ఇచ్చినటువంటి గోవధ నిషేధ ఉత్తర్వులతో ఏ సంబంధము లేకుండా గోవధలు యథేచ్ఛగా జరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా బక్రీద్ సందర్భంలో వందలాది గోవుల వధ జరుగుతూ ఉంటుంది. దీనిపైన పోలీసులు, ప్రభుత్వ యంత్రాంగం స్పందన సున్నా. హిందూ సంఘాల వాళ్ళు ఎన్ని అభ్యంతరాలు వ్యక్తం చేస్తూనే ఉన్నా, ఎన్ని ఫిర్యాదులు చేసినా కూడా అవన్నీ బూడిదలో పోసిన పన్నీరు అవుతూ ఉంటాయి. హిందువులు ఆవును తల్లిగా పూజిస్తారని తెలుసు. అయినా సరే హిందువుల మనోభావాలను గాయపరచడమే లక్ష్యంగా కొందరు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. అంతేకాదు, కొందరు హిందువులు కూడా గోవుల వ్యాపారంలో, గోవుల అక్రమ రవాణాలో కూడా పాలుపంచుకుంటూ ఉండడం దురదృష్టం. అంతేకాదు, తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం తన మూలాలని, తన మతాన్ని, తన ధర్మాన్ని, తన సంస్కృతి సంప్రదాయాల్ని మరిచిపెట్టి ఇదిగో ఇలాంటి అనిల్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు ఇలా నిస్సిగ్గుగా ప్రవర్తించేటువంటి రాజకీయ నాయకులు కూడా యథాశక్తి గోహత్య పాతకంలో పాలు పంచుకుంటున్నారు. ఈ ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి హిందువై ఉండి కూడా పోస్టర్లో గోమాత బొమ్మను వేయించడం అనేది పూర్తిగా హిందువులను రెచ్చగొట్టే ప్రయత్నం తప్ప మరొకటి కాదని హిందూ సంఘాల వాళ్ళు ఆరోపిస్తున్నారు. హిందూ ద్వేషం, హిందూ వ్యతిరేకత, హిందువులను అవమానించడం, అణచివేయడం కాంగ్రెస్ స్వభావం అని అనిల్ కుమార్ రెడ్డి మరోసారి చాటాడు. ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా అనేక సార్లు కాంగ్రెస్ హిందువుల పట్ల ఇలాగే వ్యతిరేక ధోరణితో, అవమానకర ధోరణితో వ్యవహరించినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. అసలు రాముడే లేడని, రామాయణం కల్పితమని, ఇక రామసేతు రాముడు కట్టించాడన్నది నిజమయ్యేటువంటి అవకాశమే లేదని పేర్కొంటూ సోనియా గాంధీ నేతృత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రామసేతు కేసు విషయంలో సుప్రీంకోర్టుకు తాను సమర్పించినటువంటి అఫిడవిట్లో పేర్కొంది. అంతెందుకు, అయోధ్యలో రామమందిర నిర్మాణం జరిగిన తర్వాత అక్కడ జరిగినటువంటి శ్రీరామ ప్రతిష్టా కార్యక్రమానికి కాంగ్రెస్ ముఖ్య నేతలు ఎవ్వరూ కూడా హాజరు కాలే.
మేము హాజరు కామని ముందుగానే ప్రకటించేశారు కూడా. ఇప్పుడు సిద్ధరామయ్య ప్రభుత్వంలో కేబినెట్ మంత్రిగా ఉన్నటువంటి ఒక కర్ణాటక కాంగ్రెస్ నాయకుడు సతీష్ జర్కిహోళి ఆయన ఒక బహిరంగ కార్యక్రమంలో హిందూ అనేది అసభ్య పదము, దాని మూలం భారతదేశంలో అసలు లేనే లేదు అని పేర్కొన్నాడు. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటిలో కాషాయ ఉగ్రవాదం అనే పదాన్ని రూపొందించినటువంటి మాజీ మంత్రి పి చిదంబరం సనాతన ధర్మాన్ని విష విషపూరితమైనటువంటి భావజాలంగా అభివర్ణిస్తూ ట్వీట్ చేశాడు. కాంగ్రెస్ పార్టీ చరిత్రను దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి పోస్టర్ని చూస్తే పెద్దగా ఆశ్చర్యమేమీ కలగదు. ఎందుకంటే హిందూ వ్యతిరేక భావజాలం అనేది కాంగ్రెస్ నేతల్లో సహజంగానే కనిపిస్తూ ఉంటుంది. అటువంటి నాయకుల నుంచి కనీస జవాబుదారీతనాన్ని హిందూ సమాజం ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తా ఉంది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ అగ్రనేతలు ఆలయ నిర్మాణాలు ఊరికే నామకే వస్తే చేపట్టినప్పటికీ ఆ పార్టీ డిఎన్ఏ స్వతహాగా హిందూ వ్యతిరేకి. దీనిపైన bjp ఎమ్మెల్యే రాజాసింగ్ స్పందిస్తూ గోహత్య నిషేధం ఉందని తెలిసినప్పటికీ కూడా కాంగ్రెస్ మరోసారి హిందూ మనోభావాలని దెబ్బతీసింది అని ఎక్స్లో ట్వీట్ చేశాడు. అట్లాగే ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి పెట్టించినటువంటి ఫ్లెక్సీ పైన హిందూ సమాజం నుంచి, వివిధ సామాజిక రాజకీయ సమూహాల నుంచి తీవ్రమైనటువంటి ఖండన, ఆగ్రహం వ్యక్తమైంది. దీనిపైన సోషల్ మీడియాలో చాలామంది కోపాన్ని వ్యక్తం చేశారు. కేవలం హిందువుల మనోభావాలను గాయపరచడానికి, హిందువులను అవమానించడానికి, రెచ్చగొట్టడానికి ఆ ఫోటోను ఉద్దేశపూర్వకంగా ప్రింట్ చేశారని పేర్కొంది. పెరుగుతున్నటువంటి విమర్శలకు సమాధానంగా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఈ చిత్రం పైన విచారం వ్యక్తం చేస్తూ వీడియో ప్రకటన కూడా విడుదల చేశారైతే ఇది కొంత సంతోషించదగిన విషయం. పోస్టర్ అభ్యంతరకరంగా ఉన్నదన్నటువంటి విషయాన్ని ఎమ్మెల్యే అంగీకరించాడు. హిందూ సమాజాన్ని నొప్పించినందుకు క్షమాపణ చెప్పాడు. ఏ మతాన్ని లేదా మత చిహ్నాలని అగౌరవపరచడం, అవమానించడం తన ఉద్దేశం కాదని ఆయన నొక్కి చెప్పాడు. అలాగే ఆ ఇమేజ్ని కూడా వెంటనే మార్చాడు. సవరించినటువంటి పోస్టర్ని సోషల్ మీడియాలో షేర్ చేశాడు. సో ఇట్లా వాళ్ళు ఎన్ని రకాలైనటువంటి దిద్దుబాటు చర్యలు చేపట్టినప్పటికీ కూడా ప్రజల హృదయాల్లో మాత్రం వాళ్ళ వైఖరి పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత, ఆగ్రహం వ్యక్తమైంది. అదేవిధంగా కాంగ్రెస్ నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య ఎమ్మెల్యే, అలాగే telangana నీటిపారుదల, ఆహారం అండ్ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ పద్మావతి గోవధను సమర్థిస్తూ ఫేస్బుక్లో పోస్ట్ చేశారు. ఈ అభ్యంతరకరమైనటువంటి కంటెంట్ పైన Telangana Vishwa Hindu Parishad joint secretary doctor Shashidhar ఆర్గనైజర్తో మాట్లాడుతూ, గోవుల పవిత్రత పైన telangana హైకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ కాంగ్రెస్ ఎమ్మెల్యే వాళ్ళ నాయకులు పండగల శుభాకాంక్షలు వాళ్ళ మైనారిటీ బుజ్జగింపు వైఖరిని బహిర్గతం చేస్తున్నాయని, అది చాలా అభ్యంతరకరమని వ్యాఖ్యానించారు. ఇది హిందూ విశ్వాసాలని ఉద్దేశపూర్వకంగా అపహాస్యం చేయడమేనని, అట్లాగే కాంగ్రెస్ నాయకులకు హిందువుల పట్ల, హిందువుల విశ్వాసాల పట్ల ఏమాత్రం సానుభూతి లేకపోవడం, గౌరవం, అవగాహన లేకపోవడం విస్మయం కలిగించే విషయమని ఆయన ప్రకటించారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసేటువంటి విధంగా వ్యవహరిస్తున్నటువంటి తమ పార్టీ సభ్యులపైన సీఎం రేవంత్ రెడ్డి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇక ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.